సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం జోగిపేటలో జనుము, జీలుగ రైతులు విత్తనాల కోసం తీవ్ర కష్టాలు పడుతున్నారు. రాయితీ విత్తనాలు దక్కించుకునేందుకు ఉదయం నుంచి వ్యవసాయ కార్యాలయం వద్ద పాస్బుక్ జిరాక్సులు వరుస క్రమంలో పెట్టి మరీ నిరీక్షిస్తున్నారు. విత్తనాలు తక్కువ మొత్తంలో రావటం వల్ల ఈ పరిస్థితి తలెత్తిందని అధికారులు తెలిపారు. మరో 3 రోజుల్లో మిగిలిన విత్తనాలు కూడా వస్తాయని వివరించారు. రైతులు మాత్రం తాము మండుటెండల్లో నిలబడి నిరీక్షిస్తున్నా అందరికీ సరిపడా విత్తనాలు దొరికే పరిస్థితి లేదని వాపోతున్నారు.
వాట్సాప్ పెట్టారు, జిల్లు ఇస్తామని చెప్పేసి పొద్దున్న 7 గంటల నుంచి ఈయన పడిగాపులు కాస్తున్నాము. వాళ్ళు 10 గంటలకు వచ్చిన ఆఫీసర్స్ లైన్లో పెట్టి ఇప్పుడు అన్ని లైన్ తెచ్చి కుప్ప పెట్టారు. ముందు వచ్చిన వాళ్ళు ఏమో ఆయనే ఉన్నాము, వెనక వచ్చిన వాళ్ళు రికమెండ్ తోటి ఏమున్నాం వాళ్ళకు లోపల వీళ్ళ తప్ప వాళ్ళ తప్ప మాకేం తెలియక వచ్చింది, వెళ్ళిపోతున్నారు మేము. దయచేసి ఈ రైతులని ఇబ్బంది పెట్టకుండా జీలులు కానీ జనులు కానీ వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేస్తే బాగుంటుందని మా యొక్క విన్నపము. 46, 47 ఎండల ఆయన అడ్డమడి చచ్చిపోతే అగ్రికల్చర్ ఆఫీసర్కు గవర్నమెంట్ మీద విరక్తి వస్తుంది పబ్లిక్.
ఈ సీజన్లో కొంత జాప్యం జరగడం ఎందుకంటే ఎలక్షన్స్ కారణంగా టెండర్ కాల్ఫర్ చేయడము, ఆ ప్రాసెస్ అనేది కొంచెం డిలే జరిగింది. ప్లేస్మెంట్ కూడా మన సెంటర్కి రావడం కొంచెం డిలే జరగడం వల్ల కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. జనుము 240 క్వింటల్స్కి గాను ఇప్పటి వరకు 90 క్వింటల్స్ రావడం జరిగింది. మండల్ వైజ్ చూసుకున్నట్టయితే జీలుగా వచ్చేసి 1850 క్వింటల్స్ అలాట్మెంట్ అయితే 308 క్వింటల్స్ మనకు సేల్స్ పాయింట్కి రావడం జరిగింది. జనుము జీలుగా రెండింటికి కూడా ఇండెంట్ పెట్టాము, ఒక ఫాలోఅప్ చేస్తున్నాము. ఒక 3 డేస్లో మిగిలిన క్వాంటిటీస్ కూడా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. రైతు సోదరులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పరిస్థితి లేదు.